దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి తానే నిజమైన వారసురాలుగా ఉండాలని కలలుగని, అందుకు ఇప్పుడు అడ్డుగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎలాగైనా తొక్కేయాలని చంద్రబాబు నాయుడు గారితో కలిసి, బీజేపీతో కలిసి, కాంగ్రెస్తో కలిసి అనేక రకాల వేషాలు, విమర్శలతో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయేదాకా తన కుటుంబాన్ని బయటికి ఈడ్చి మరీ విమర్శలు చేసిన వైఎస్ షర్మిలా శాస్త్రి అలియాస్ షర్మిలారెడ్డి ఇప్పుడు తాను అనుకున్న పని జరిగిపోయింది కాబట్టి, ఏంటి అనుకున్న పని? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని దించేయాలి, చంద్రబాబు నాయుడు గారి కళ్ళల్లో ఆనందం చూడాలి, పవన్ కళ్యాణ్ కళ్ళల్లో ఆనందం చూడాలి, ఇది ఆమె టార్గెట్. అంటే తన కుటుంబం నాశనం అయిపోయినా పర్లేదు, తన సోదరుడు నాశనం అయిపోయినా పర్లేదు, ఎల్లో మీడియా ఏదైతే చెప్పిందో ఆ స్క్రిప్ట్ ప్రకారం, చంద్రబాబు నాయుడు అయితే ఏదైతే చెప్పారో ఆ స్క్రిప్ట్ ప్రకారం ఎన్నికల వరకు కూడా నడుచుకుంటూ వెళ్ళిన షర్మిల ఇప్పుడు ఒక కొత్త పందాకు తెరతీసినట్టే మనకు కనిపిస్తుంది. అంటే ఏంటి, తన ఆశయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు సర్వనాశనం అయిపోయినా పర్వాలేదు, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావాలి, పవన్ కళ్యాణ్ అధికారంలోకి రావాలి, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినా రాకపోయినా పర్లేదు, తాను కూడా ఒక లీడర్గా నిలబడాలి. అంటే ఏంటి, లీడర్గా ఇప్పుడైతే కాంగ్రెస్ ఎలాగో మళ్ళీ వచ్చే పరిస్థితి ఆంధ్రాలో లేదు కాబట్టి ఏదో విధంగా పకడ్బందీగా ప్లాన్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతిపక్ష నాయకుడిగా కూడా అసలు రాజకీయాల్లో లేకుండా చేయాలనే ఒక ఉద్దేశంతో ఒక టార్గెట్తో పనిచేస్తున్నారు షర్మిల గారు. అయితే షర్మిలక్క గారు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పటి వరకు తన భుజాన్ని మోసిన చంద్రబాబు నాయుడు కానీ, తెలుగుదేశం మీడియా కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళందరూ కూడా ఎన్నికలు అయిపోయిన తర్వాత షర్మిల కుటుంబం గురించి కానీ, షర్మిలకు అన్యాయం జరిగిందని కానీ, లేకపోతే షర్మిల ఏదో విధంగా ఇంకా పైకి తీసుకురావాలన్న ఆలోచన కానీ ఏదీ చేయలేదు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోవాలి, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ సర్వనాశనం అయిపోవాలి. వాళ్ళే అంటే జనసేన కానీ లేకపోతే తెలుగుదేశం తప్ప ఇంకా ఇక్కడ కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, వైసీపీ కానీ ఏదీ ఉండకూడదు. అలాగైతే తాము దోచుకోవడానికి ఎవ్వడూ అడ్డురాడన్న ఉద్దేశంతో పనిచేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు షర్మిల తన తండ్రి గారైన దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి రేపు 8వ తారీఖున జరుగుతోంది. దీనికి తన తండ్రి జయంతి కాబట్టి తాను కాంగ్రెస్ పార్టీ తరపున చేయొచ్చు, లేకపోతే తాను సొంతంగా చేసుకోవచ్చు, ఎవ్వరికీ అభ్యంతరం లేదు. అయితే ఇక్కడ తన జయంతి ఉత్సవాలకి, విజయవాడలో జరుపుతున్న ఈ ఉత్సవాలకి ప్రత్యేక ఆహ్వానితులుగా కొంతమందిని ఆమె ఆహ్వానించారు.
ఏ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డిని పావురాల గుట్టలో మాయమైపోయాడు, మహా నేత కాదు మహామేత అని చండాలంగా విమర్శించిన ఒక పనికి మాలిన గాడిదగాడిని నోట్ చేసి పెట్టుకోండి. ఏ రాజశేఖర రెడ్డి గారిని అయితే అదే పార్టీలో ఉంటూ, అదే పార్టీలో ఇప్పుడు ఒక ముఖ్య నేతగా ఉంటూ, ఒక ప్రముఖమైన నాయకుడిగా ఉంటూ, ఒక లీడర్గా ఉంటూ రాజశేఖర రెడ్డి గారిని పావురాల గుట్టలో మాయమైపోయాడు అని చెప్పేసి హీనంగా మాట్లాడుతున్న ఒక పనికి మాలిన గాడిద గారిని ఈ ఉత్సవాలకి తెలంగాణ వెళ్ళి ప్రత్యేకంగా ఆహ్వానించారు షర్మిల గారు. అంటే ఇక్కడ అర్థమవుతుంది ఏంటంటే, మీరు అక్కడెక్కడో పత్రికా ప్రకటనలు ఇచ్చి లేకపోతే ఎన్నికల్లో నా తండ్రి రాజశేఖర రెడ్డిని ఇన్సల్ట్ చేయడం కాదు, విజయవాడ వచ్చి ఇక్కడ ఇన్సల్ట్ చెయ్యి అని ప్రత్యేకించి పిలుస్తున్నారనమాట. భట్టి విక్రమార్క గారిని పిలిచారు. భట్టి విక్రమార్క గారికి రాజశేఖర రెడ్డి గారు అంటే చాలా అభిమానం. కానీ మహానేతను విమర్శించిన పావురాల గుట్టలో మాయమైపోయిన మహామేత అంటూ చాలా చండాలంగా మాట్లాడితే పనికిమాలిన గాడిద గారిని ఇక్కడికి అతిథిగా పిలుస్తుందంటే, ఇక్కడ తండ్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించాలనుకుంటుందా, తండ్రిని హీనంగా చూసిన ఒక పనికిమాలిన గాడిదని ఇక్కడికి రప్పించి మరింత హీనంగా ఇక్కడ ఇన్సల్ట్ చేయదలుచుకుందా అని చెప్పేసి నెటిజన్లు ఏకి పారేస్తున్నారు మన షర్మిలక్కని. ఇక్కడ తాను కూడా ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా షర్మిల చేసే పని ఏంటంటే, ఎలాగూ చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని విమర్శించదు, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించదు, కానీ మళ్ళీ ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డిని ఇక్కడ టార్గెట్ చేస్తుందన్న సంగతి అందరికీ తెలిసిందే. అంటే ఏ రాజశేఖర రెడ్డిని అయితే పనిగట్టుకుని విమర్శల పాలు చేసి ఆయన ఇన్సల్ట్ చేయాలని ప్రయత్నించారో ఆ గాడిదల్ని ఇక్కడ తీసుకొచ్చి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఆ గాడిదల చేతే విమర్శలు చేయించి తాను కూడా విమర్శలు చేసి మళ్ళీ తన కుటుంబ పరువుని బజారుకి ఇచ్చే పని చేస్తోంది షర్మిల అని నెటిజన్లు ఏకిపారేస్తున్నారు. షర్మిలకి ఎప్పుడైనా అర్థమవుతుందో లేదో మనకు తెలియదు.